జరుగు ప్రకాష్ ఓకే ముందుగా వెల్కమ్ సార్ మీ పేరు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎక్కడి నుంచి వచ్చారు సికింద్రాబాద్ సికింద్రాబాద్ నుంచి మేడం మీ పేరు అండి థ్యాంక్ యూ మేడం మీరు ఇంట్లో హౌస్ వైఫ్ అయితే జాబ్ మేడం హౌస్ వైఫ్ సూపర్ సార్ మీకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అంటే ఈ మేడం తో పెళ్ళయి పెళ్ళైన మగాడి బతుకు తడిసిన ఒడియన్ లాంటిది అది ఎండ వేసుకోవాలో వండి వేసుకోవాలో కింద వేసుకోవాలో ఆయన మేడం మీరు చెప్పకండి ఆయన చెప్తారు సార్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది అడిగారా ఈ గ్యాప్ లో చాలా డిస్కషన్ అండి ఫార్టీ ఒక్కసారి గట్టిగా క్లాస్ కూడా కదా సార్ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ ఏంటి ఎంత క్యాప్చర్ ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి చెప్పండి సార్ ఎన్ని సంవత్సరాలు అంటే అరేంజ్ మ్యారేజ్ సూపర్ బాగుంది చూడరా సూపర్ సార్ అంటే మేడం ఉన్నప్పుడు చూడండి భయ అయిపోయింది పెళ్ళి మేడం వచ్చారా మీకు రోడ్డు పచ్చడి భోజనాలక్క భోజనాలు కాంగారా సార్ అమ్మా వచ్చి అక్షంతలు వేసినట్టు కాదని సలింపులు రాయాలి నెక్స్ట్ రెడీగా ఉండండి సరే ఇలా కొట్టుకోండి మేడం గారికి ఆపర్చునిటీ తిరగండి ఎస్ ఎస్ ఎస్టివల్ మేడం సార్ బేసం తీసుకోండి ఒకతో రెండు కాళ్ళు అటుకోగింది మేడం ప్యాంట్ ప్యాంటు అడుకోగిన పర్లేదు ఇంకొక్కడే మిగిలిపోయిందండి మా బోట్లో నక్షత్రం నక్షత్రంలో ఒకటి ఉంది ఎందుకు పారిపోయింది అంటే ఆయన అరుంధ నక్షత్రాన్ని చూపించమంటే అరుంధత్ మూల అనుసుకొని చూపెడతాను వస్తారు ఆయన అందుకే పారిపోయింది ఇలా వచ్చేయండి అంటే మ్యారేజ్ అందరికి నచ్చిందా నచ్చితే ఒక్కసారి గట్టిగా చెప్పట్లేండి గట్టిగా గోదావరి <laughs>